నమస్కారం. జ్యేష్ఠమాసంలో శుక్లపక్షంలో వచ్చే దశమి తిథిని దశపాపహర దశమి అనే పేరుతో పిలుస్తారు. ఈ దశపాపహర దశమికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే, మనం తెలిసి కానీ తెలియక కానీ చేసినటువంటి పది రకాలైన తప్పులు, పది రకాలైన పాపాలు, పది రకాలైన దోషాలు పోగొట్టే శక్తి ఈ దశపాపహర దశమికి ఉంది. దశపాపహర దశమి సందర్భంగా గంగా స్నానం చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. గంగా స్నానం చేయటం వీలు కాని పక్షంలో ఏ పుణ్యనదిలో అయినా సరే మీకు దగ్గరలో ఉన్న పుణ్యనదిలో స్నానం చేయండి. ఈరోజు చేసే నదీ స్నానం అమోఘమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. అది కూడా వీలు కాని పక్షంలో మీరు స్నానం చేసే నీటిలో కొద్దిగా గంగాజలం కలుపుకొని స్నానాన్ని ఆచరించండి. అలాగే స్నానం చేశాక మీ గృహంలో ఎనిమిది దిక్కుల్లో గంగాజలాన్ని సంప్రోక్షణ చెయ్యండి. అంటే ఎనిమిది దిక్కుల్లో గంగాజలాన్ని చల్లండి. అలా చేస్తే గంగా స్నాన ఫలితాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే ఈరోజు మీ ఇష్టదైవానికి పది రకాలైన పుష్పాలతో పూజ చేయండి. పది రకాలైనటువంటి నైవేద్యాలు సమర్పించండి. ఇలా చేయటం ద్వారా పది రకాలైనటువంటి భయంకరమైన తప్పులు, పాపాలు, దోషాలు పోగొట్టుకోవచ్చు. అదే దశపాపహర దశమికి ఉన్నటువంటి ప్రత్యేకతగా చెప్పుకోవాలి. అలాగే దశపాపహర దశమి సందర్భంగా మీరు నదిలో స్నానం చేస్తున్నా, గంగలో స్నానం చేస్తున్నా, గృహంలో స్నానం చేస్తున్నా ఆ నీటిలో గంగాజలం కొద్దిగా కలుపుకొని ఒక సంకల్పం చెప్పుకొని స్నానం చేయాలి. ఒక మంత్రం చదువుకొని స్నానం చేయాలి. అప్పుడు మీరు చేసే స్నానం విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. ఆ సంకల్పం ఏంటో, ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా సంకల్పాన్ని పరిశీలిస్తే, మమ ఏత జన్మాంతర సముద్భూత దశవిధ పాపక్షయద్వారా పరమేశ్వర ప్రీత్యర్థం స్నానమహం కరిష్యే. ఇది సంకల్పం. ఈ సంకల్పంలో ఏం చెప్తున్నామంటే, మమ ఏత జన్మాంతర సముద్భూత, ఈ జన్మలో కానీ జన్మ జన్మాంతరాలలో కానీ దశవిధ పాపక్షయ ద్వారా పది రకాలైనటువంటి పాపాలు, తప్పులు, దోషాలు నేను ఏవి చేసినా అవన్నీ కూడా పోగొట్టుకోవటానికి పరమేశ్వర ప్రీత్యర్థం స్నానమహం కరిష్యే, పరమేశ్వరుడి అనుగ్రహం కోసం స్నానం చేస్తున్నాను అని చెప్పుకోవటమే ఈ సంకల్పంలో ఉన్న అంతరార్థం. అంటే పది రకాలైన భయంకరమైనటువంటి పాపాలు ఈ జన్మలో కానీ జన్మ జన్మాంతరాల్లో కానీ నేను చేసినవన్నీ పోగొట్టుకోవటానికి స్నానం చేస్తున్నాను అని చెప్పడమే ఈ సంకల్పంలో ఉన్న అర్థం. ఈ సంకల్పం చెప్పుకున్నాక మంత్రం ఏం చెప్పుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. ఓం నమో భగవత్యై దశపాపహరాయై గంగాయై నారాయణ్యై దేవత్యై దక్షాయై శివాయై అమృతాయై విశ్వరూపిణ్యై నందిన్యైతే నమో నమః.
ఓం నమః శివాయై నారాయణ్యై దశహరాయై గంగాయై నమో నమః. ఇది మంత్రం. ఈ మంత్రంలో అన్ని గంగానామాలు చెప్పారు. దశపాపహర దశం అంటేనే గంగా స్నానానికి ప్రాధాన్యత ఉన్న రోజు. గంగా స్నానం చేయటం కుదరకపోయినా గంగా జలాన్ని నీటిలో కలుపుకొని స్నానం చేయవలసిన మహిమాన్వితమైన రోజు. అందుకే గంగాదేవికి సంబంధించిన నామాలన్నీ మంత్రంలో చెప్పడం జరిగింది. ఈ మంత్రం చదువుకొని స్నానం చేయాలి. అప్పుడు సర్వ పాపాలు కూడా నశించిపోతాయి. స్నానం చేసిన తర్వాత త్రిమూర్తులను స్మరించుకోవాలి, గంగాదేవిని స్మరించుకోవాలి, సూర్యనారాయణమూర్తిని స్మరించుకోవాలి. అలా స్మరించుకొని పేలాల పిండితో చేసినటువంటి ఉండలు ఒక పది మీకు దగ్గరలో పారే నీళ్లు ఉన్నట్లయితే ఆ నీళ్ళల్లో విడిచిపెట్టండి. దానివల్ల అద్భుతమైనటువంటి ప్రయోజనాలు చేకూరతాయి. ఓం బ్రహ్మ విష్ణు మహేశ్వరాయ నమః, ఓం గంగాదేవి అయి నమః, ఓం సవిత్రే నమః అనుకుంటూ త్రిమూర్తుల్ని స్మరించుకోండి, గంగాదేవిని స్మరించుకోండి. అదేవిధంగా పేలాల పిండి ఉండలు నీటిలో ఎక్కడైనా నదీ ప్రవాహంలో స్నానం చేశాక విడిచిపెట్టండి. గంగామాతను స్మరించుకోండి. ఈ ప్రత్యేకమైనటువంటి విధి విధానాలు పాటించడం ద్వారా సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి మంత్రశాస్త్రపరంగా దశపాపహర దశమి సందర్భంగా సంకల్పం ఎలా చెప్పుకొని స్నానం చేయాలో, మంత్రం ఏం చెప్పుకుంటూ స్నానం చేయాలో ఇంకొకసారి చూద్దామా. మరి ముందుగా సంకల్పాన్ని పరిశీలిస్తే, మమ ఏత జన్మాంతర సముద్భూత దశవిధ పాపక్షయ ద్వారా పరమేశ్వర ప్రీత్యర్థం స్నానమహం కరిష్యే. మంత్రాన్ని పరిశీలిస్తే, ఓం నమో భగవత్యై దశపాపహరాయై గంగాయై నారాయణ్యై దేవత్యై దక్షాయై శివాయై అమృతాయై విశ్వరూపిణ్యై నందిన్యైతే నమో నమః. ఓం నమః శివాయై నారాయణ్యై దశహరాయై గంగాయై నమో నమః. సంకల్పం చెప్పుకోండి, మంత్రం చదువుకోండి. దశపాపహర దశమి సందర్భంగా ఈ విధి విధానాలు పాటించండి. గంగా స్నానం చెయ్యలేకపోయినప్పటికీ గంగా జలం నీటిలో కలుపుకొని స్నానం చేసి ఆ తర్వాత గంగా జలాన్ని మీ ఇంట్లో హాల్లో ఎనిమిది దిక్కుల్లో సంప్రోక్షణ చేయండి, అంటే చల్లండి. దీనివల్ల జన్మ జన్మాంతర పాపాలు, పది రకాలైన పెద్ద పాపాలు భస్మీపటలమైపోయి సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. స్వస్తి.